హలో అందరికీ, నేను ఈరోజు ఒక విషయం అయితే చెప్పాలనుకుంటాను. ఇంట్లో లేడీస్ సిచ్యువేషన్ ఎలా ఉంటుంది అంటే ఏది కూడా వదలలేమన్నమాట. ఇటు ఇంటి సిచ్యువేషన్ కానీ బయట ఏమి ఇచ్చినా సరే ఎవరికి ఏం చెప్పలేము, అలాగనేసి చెయ్యలేమని కూడా చెప్పలేము. అలా ఉంటుంది. ఈవెన్ ఆఫీసుల్లో బయటికి వెళ్ళే వాళ్ళకి ఇంట్లో కూడా అలాంటి స్ట్రెస్తో ఉంటారనమాట. ఇంకా అదే ఇంట్లో ఉన్న వాళ్ళైతే అందరినీ చూసుకోవాలి, అన్నీ చేసుకోవాలి, చాలా చాలా కష్టపడాలన్నమాట. నిజంగా వాళ్ళ పెయిన్ అనేది ఎవ్వరికి చెప్పుకోలేరు. అదే ఒకరు ఎవరైనా మన మనసుకు దగ్గర అయిన వాళ్ళు కానీ మన దగ్గర ఉంటే సో అన్నిటిని కూడా షేర్ చేసుకోగలము నిజంగా కదా. అది ఒక హస్బెండ్ మాత్రమే అవుతారు. సో అలాంటి వాళ్ళు కూడా లేనప్పుడు ఇంకా మాలాంటి వాళ్ళ సిచ్యువేషన్ ఎలా ఉంటుంది? ఒంటరిగా ఉండాలి అంటే చాలా కష్టం. ఇంకా అంత స్ట్రాంగ్గా మనమైతే అయిపోయి ఉండాలి, అలాంటప్పుడే ఉండగలం. ఒకప్పుడు ప్రతి చిన్న విషయానికి ఏడ్చుకొని నేను ఎంత స్ట్రాంగు అంటే నిజంగా పెద్ద పెద్ద విషయాలు వచ్చినా సరే కళ్ళ నుండి అంతగా వాటర్ రావన్నమాట. అంతలా అయ్యానమాట. దీని అంతటి కారణం మా హస్బెండ్ అని. ఎందుకంటే ఆయన లేకపోవడం వల్ల నాకు నేను అన్నీ కూడా నేర్చుకోవాల్సి వచ్చింది. సో అలాగే నేర్చుకున్నాను కూడా.